అడ్డగోలుగా కేసు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు గేట్ కి తాడు కట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వస్తే బయటికి రానికుండా చేశారు. రామ్ తీర్థంలో రాముడి తల కోసేస్తే ఆ విగ్రహం చూసేదానికి చంద్రబాబు నాయుడు గారికి వెళ్తే ఆనాటి ఎస్పీ గారే స్వయంగా అడ్డంగా టిప్పర్లు పెట్టారు. అలాంటి పరిస్థితుల్లో మనందరం పోరాడాం, రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడాం, రాజకీయ స్వాతంత్రం కోసం కాదు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే రాష్ట్రం కోసం పవన్ అన్న కలిసికట్టుగా వచ్చి కలిసి పోరాడదాం, ఈ సైకోని ఇంటికి పంపిద్దాం అని చెప్పారు. కార్యకర్తలందరూ కూడా చెప్తున్నా, 151 11 అయింది. దానికి కారణం వాళ్ళ అజాం, దానికి కారణం వాళ్ళు చేసిన తప్పుడు పనులు. మనం క్రమశిక్షణతో ఉండాలి. ప్రజలు ఏ ఆశయాలతో అయితే ప్రభుత్వం ముందర ఎలా కోరుకుంటున్నారో ఆ ఆశయాలను నిర్వహించాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని తెలుపుకుంటూ నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన